ప్రముఖ టాప్ ఎంఎన్సీ కంపెనీ అయినటువంటి టెలిపర్ఫార్మెన్స్ మీకు మన బెంగళూరులో మీకు అయితే జాబ్ లొకేషన్ ఇవ్వడం జరుగుతుంది. సో కాబట్టి ఈ రిక్రూట్మెంట్ సంబంధించి పూర్తి ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకొని సో మీరు కూడా అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో ఇక్కడ మీరు ఇప్పుడు స్క్రీన్ మీద గమనిస్తే మనకి కస్టమర్ సర్వీస్ అసోసియేట్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. ఇక్కడ చూడండి, ఇక్కడ మనకైతే ఇక్కడ 300 అప్లికేషన్ వీలైతే రిసీవ్ అయితే చేసుకుంటున్నారు. వన్ డే బ్యాక్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయితే చేయడం జరిగింది. సో ఇక్కడ చూడండి, జాబ్ మ్యాచ్ స్కోర్ అన్నారమ్మా. సో ఇక్కడ మీకు జాబ్ రిక్రూట్మెంట్ అనేది ఏ విధంగా చేసుకుంటున్నారంటే, సో ఎవరైతే త్వరగా అప్లికేషన్ పెట్టుకుంటారో, సో నిన్న మీకైతే నోటిఫికేషన్ రిలీజ్ చేస్తారు వన్ డే అగ్గో అన్నారు కాబట్టి, సో ఎవరైతే త్వరగా అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళకి, అదేవిధంగా ఎవరికైతే వర్క్ ఎక్స్పీరియన్స్ ఉంటుందో సో వాళ్ళు మాత్రమే, వీళ్ళైతే చాలా త్వరగా అయితే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి, అదేవిధంగా ఎవరైతే త్వరగా అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళు మాత్రమే రిక్రూట్మెంట్ అయితే చేసుకునే అవకాశం అయితే ఉంది. సో అంటే 99% వాళ్ళకి మాత్రమే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కింద కామెంట్స్లో మీకు అయితే అప్లై లింక్ ఇస్తాను, అక్కడికి వెళ్ళి మీరు డైరెక్ట్గా వెళ్ళి అప్లై అయితే చేసుకోండి. చూడండి, ఇక్కడ మీరు దాదాపుగా 3 ఇయర్స్ పాటు ఆ కంపెనీలో మీరైతే వర్క్ అయితే చేయవలసి ఉంటుంది. సో అదేవిధంగా ఎంత శాలరీ ఇస్తాము, అదేవిధంగా ఎన్ని పోస్టులు ఉన్నాయనేసి ఇక్కడ మనకైతే మెన్షన్ అయితే చేయలేదు. సో మీకు జాబ్ లొకేషన్ అనేది మన బెంగళూరులో మీకైతే జాబ్ లొకేషన్ అయితే ఉంటుంది అనేసి నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ చేశారు. ఇక్కడ మీకు కస్టమర్ సర్వీస్ అనే పోస్ట్ అయితే భర్తీ చేస్తున్నారు. సో సింపుల్గా చెప్పాలంటే కస్టమర్ కేర్ సర్వీస్ jobs లాంటివి, ఓకేనా. సో అదేవిధంగా మరి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఏమి ఉండాలి, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు మనమైతే తెలుసుకుందాం. సో ఇవైతే పర్మనెంట్ jobs అమ్మ ఇవి, ఓకేనా. సో అదేవిధంగా మీకు గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ ఉండవలసి ఉంటుంది. I mean English language సంబంధించి మంచి గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా తెలియాలి అనేసి మనకు నోటిఫికేషన్ మెన్షన్ చేశారు. అదేవిధంగా ఇక్కడ చూడండి, మెయిన్ jobs రిక్వైర్మెంట్ చూసుకుంటే ఎడ్యుకేషన్ ఆన్ స్పెషలిస్ట్ ట్రైనింగ్ అన్నారు. కాబట్టి గ్రాడ్యుయేట్ అండ్ అబోవ్, కాబట్టి మీరు డిగ్రీ ఆ పైన ఎంత చదివినా సరే మీకు, కానీ డిగ్రీ అనేది మ్యాండేటరీ కాబట్టి మినిమం మీకు డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. వర్క్ ఎక్స్పీరియన్స్ ఉండవలసి ఉంటుంది. ఈ పోస్ట్కి ఎవరైతే అప్లికేషన్ పెట్టుకుంటారో సో వాళ్ళకైతే మనకి required minimum 18 months of BPO banking experience, customer support experience వచ్చి 12 months of BPO experience plus 6 months ఆ బ్యాంకింగ్ ఎక్స్పీరియన్స్ అయితే ఉండవలసి ఉంటుంది. కాబట్టి మీకు మినిమం ఇక్కడ మనకి 1 ఇయర్ పైన మీకైతే ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు మాత్రం అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. సో అంటే ఎవరైతే బీపీఓ కానీ, సో బ్యాంక్ ఎక్స్పీరియన్స్ కానీ, కస్టమర్ సపోర్ట్గా మీకు ఎవరికైతే ఎక్స్పీరియన్స్ ఉంటుందో సో వాళ్ళకైతే మనకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇచ్చే అవకాశం అయితే ఉందని నోటిఫికేషన్ మనకి ఇక్కడైతే మెన్షన్ చేస్తారు. మరి టెక్నికల్ స్కిల్స్ ఏముండాలంటే ఇక్కడ చూడండి, మనకైతే కంప్యూటర్ స్కిల్స్ అయితే ఉండవలసి ఉంటుంది. అదేవిధంగా గుడ్ కమ్యూనికేషన్ స్కిల్స్ కూడా కావాలంటున్నారు. సో అదేవిధంగా మనకి చూడండి, ఇండస్ట్రీ టైప్ చూసుకుంటే బీపీఓ కాల్ సెంటర్ jobs అనేవి. సో కస్టమర్ సక్సెస్, అదేవిధంగా సర్వీస్ ఆపరేషన్స్ రోల్ చూసుకుంటే కస్టమర్ సర్వీస్ jobs ఇవి చెప్పాను కదా. సో రోల్స్ కేటగిరీ, అదేవిధంగా ఎంప్లాయ్మెంట్ టైప్ చూసుకుంటే ఫుల్ టైం మీరైతే వర్క్ అయితే చేసుకోవచ్చు, పర్మనెంట్గా మీకైతే ఇవ్వడం జరుగుతుంది. ఎడ్యుకేషన్ చూసుకుంటే any graduate, any post graduate, ఓకేనా. సో కాబట్టి మీ డిగ్రీ చేసిన అప్లికేషన్ పెట్టుకోవచ్చు, మీరు పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసినా సరే మీరు అయితే అప్లికేషన్ అయితే పెట్టుకోవచ్చు. I mean MSc కానీ పీజీ చేసింటే కూడా మీరైతే అప్లికేషన్ పెట్టుకోవచ్చు.
అది ఏ సబ్జెక్ట్ అయినా సరిపోతుంది. సో అబౌట్ కంపెనీ అన్నారు. సో ఈ కంపెనీకి సంబంధించి మనకు కొంత డీటెయిల్స్ ఇచ్చారు. సో అదంతా మనకైతే అవసరం అయితే లేదు. ఇక్కడ చూడండి, మనకు అబౌట్ కంపెనీ అన్నారు. రివ్యూస్ అంటే ఇక్కడ ఎవరైతే ఇంతకు ముందు ఎవరైతే జాబ్లో ఉన్నారో సో వాళ్ళకి సంబంధించి కొన్ని రివ్యూస్ ఉన్నాయి. సో అవి కూడా చెక్ చేయండి. సో అదేవిధంగా బెనిఫిట్స్ కూడా ఇస్తామంటున్నారు. సో అదేవిధంగా ట్రాన్స్పోర్ట్ కానీ, జాబ్ ట్రైనింగ్స్ కానీ, సాఫ్ట్ స్కిల్స్ ట్రైనింగ్ కానీ, so work from home jobs కూడా కల్పించే విధంగా వీళ్ళైతే నోటిఫికేషన్ మనకైతే మెన్షన్ చేశారు. సో హెల్త్ ఇన్సూరెన్స్ కల్పిస్తామంటున్నారు, టీమ్ అవుటింగ్ కానీ, సో అంటే మనకి వెకేషన్స్ కూడా ఇస్తామంటున్నారు, జిమ్ కానీ, సో ఫ్రీ ఫుడ్ కానీ, ఎడ్యుకేషన్ అసిస్టెన్స్ కానీ, సో ఇవన్నీ ఎక్స్ట్రా కొన్ని బెనిఫిట్స్ అయితే ఇస్తామంటున్నారు. సో ఇవైతే పర్మనెంట్ jobs అమ్మా. త్వరగా అయితే అప్లికేషన్ పెట్టుకోండి, ఎందుకంటే మనకి ఎర్లీ అప్లికేషన్స్ అన్నారు కాబట్టి ఎవరైతే త్వరగా అప్లికేషన్ పెట్టుకుంటారో వాళ్ళకి వర్క్ ఎక్స్పీరియన్స్ ఉందో సో వాళ్ళకి మాత్రం ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇస్తారు. ఇక్కడ కీ స్కిల్స్ కానీ లొకేషన్ అనేది మ్యాండేటరీ కదమ్మా. సో ఓకేనా. సో ఇది మీకు అప్లై లింక్ ఇస్తాను, డైరెక్ట్గా మీరు వెళ్ళి అక్కడైతే అప్లై అయితే చేసుకోండి. సో ఇంకా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా నాకైతే కామెంట్ చేయండి, ఖచ్చితంగా మీకు అయితే రిప్లై ఇస్తాను. సో అదేవిధంగా ఇంకా మన ఛానల్ ఏమైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో అదేవిధంగా ప్రతి ఒక్కరూ మన టెలిగ్రామ్ వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. డైలీ నేను మీకైతే jobs అప్డేట్స్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా అప్డేట్ అయితే చేస్తుంటాను. So thank for watching this video.